ఒకప్పుడు పచ్చగా మెరిసే అటవీ ప్రాంతంలో ఒక అందమైన సరస్సు ఉండేది. ఆ సరస్సులో చేపలు, తాబేళ్లు మరియు రెండు తెల్ల కొంగలు, అనేక జలచరాలు జీవిస్తూ ఉండేవి. అందరూ ఆనందంగా జీవించేవారు. ఆ సరస్సులో ఒక తెలివైన తాబేలు కూడా ఉండేది. ఆ తాబేలు కొంగలకు మంచి స్నేహితుడు. ప్రతిరోజు కొంగలు, తాబేలు సరస్సు తీరంలో కూర్చొని అనేక కథలు చెప్పుకునేవారు. తాబేలు మాటల్లో ఎంతో చతురత ఉండేది. కొంగలు అతని మాటలు ఆసక్తిగా వినేవారు. ఒక మండు వేసవి కాలం రానే వచ్చింది. ఎండవేడికి సరస్సులోని నీరు క్రమంగా తగ్గిపోతూ కేవలం మట్టి మాత్రమే మిగిలింది. చేపలన్నీ ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. కొంగలకు ఆహారం దొరకలేదు. అందరూ ఆందోళనలో పడ్డారు, ముఖ్యంగా తాబేలు కూడా. కొంగలు ఒక కొత్త సరస్సు కోసం వెతకాలని నిర్ణయించుకున్నారు. ఎన్నో రోజులు ఎగిరి వెతికిన తర్వాత ఒక పెద్ద సరస్సును కనుగొన్నారు. అది స్వచ్ఛమైన నీటితో నిండిపోయి చేపలతో కలకలాడుతుంది. వారు ఆనందంగా తిరిగి వచ్చి తమ స్నేహితుడైన తాబేలుకు ఈ వార్త చెప్పారు. మేము ఒక కొత్త సరస్సు కనుగొన్నాం మిత్రమా, అక్కడ మనం సురక్షితంగా జీవించవచ్చు. కానీ నువ్వు ఎలా వస్తావు? నీకు రెక్కలు లేవు కదా అని కొంగలు చెప్పాయి. తాబేలు కొంతసేపు ఆలోచించి, నా స్నేహితులారా, నాకు ఒక బుద్ధివంతమైన ఆలోచన వచ్చింది. మీరు ఒక బలమైన కర్రను తీసుకురండి. నేను ఆ కర్రను నోటితో పట్టుకుంటాను. మీరు ఇరువురు ఆ కర్ర చివరలను పట్టుకొని ఎగిరి సరస్సుకు నన్ను తీసుకువెళ్ళండి అని చెప్పింది. కొంగలు అంగీకరించారు. వారు ఒక బలమైన కర్రను తీసుకొని వచ్చి తాబేలు దాని నోటితో గట్టిగా పట్టుకున్నాడు. కొంగ కర్ర చివరలను పట్టుకొని ఆకాశంలో ఎగిరారు. తాబేలు ఆ అందమైన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. వారు ఒక గ్రామం మీదుగా ఎగురుతున్నప్పుడు గ్రామస్తులు చూసి ఆశ్చర్యపోయారు. చూడండి, ఎగురుతున్న తాబేలు అని పిల్లలు నవ్వుతూ అన్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు. తాబేలు కోపంతో ఎందుకు అందరూ నవ్వుతున్నారు అని అరచాలని అనుకున్నాడు. కానీ నోరు తెరవగానే కర్ర వదిలిపోయింది. అతను కిందకి జారిపడి మరణించాడు. కొంగలు చాలా బాధపడ్డారు. మా స్నేహితుడు బుద్ధివంతుడు, కానీ తమ మాటల వల్లే వినాశాన్ని కొని తెచ్చుకున్నాడు అని విచారపడ్డారు. ఈ కథ యందు నీతి: ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించాలి. ఎక్కువగా మాట్లాడడం ప్రమాదానికి దారితీస్తుంది.